నమస్తే చిచ్చా, welcome to Harshithcse YouTube channel చిచ్చా. సో నేనైతే ఆన్లైన్లో advance full stack web development course అయితే తీసుకున్నా. సో దీంట్లో అయితే కొన్ని డిసడ్వాంటేజెస్ ఉన్నాయి, కొన్ని అడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. సో నేను నా కోర్స్ గురించి చెప్పాలని చెప్పి ఈ వీడియో అయితే చేశాను. సో అంతేకాకుండా ఈ కోర్సు నేను నేర్చుకొని మీకు తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పి కూడా నేను అనుకుంటున్నాను. సో దానికి మీరు ఇంట్రెస్టెడ్ అయితే, సో మీరు advance full stack web development course ఫ్రీగా నేర్చుకోవాలి అని అంటే మీరు చేయాల్సిందల్లా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. నీకు ఇంట్రెస్ట్ ఉంటే నీ పేరైతే కామెంట్లో సబ్మిట్ చేయాలి. ఎందుకు అని అంటే సో నాకు తెలుస్తుంది ఎవరెవరు ఇంట్రెస్టెడ్గా ఉన్నారు, ఎవరెవరు ఇంట్రెస్టెడ్గా లేరు అని చెప్పి నాకైతే ఒక ఐడియా వస్తుంది. సో కాబట్టి నేనైతే మీకోసం వీడియో అయితే చేస్తాను. పిన్ టు పిన్ ఎవరికైనా కానీ చిన్న పిల్లలు కూడా అర్థమయ్యేలా అయితే నేనైతే మీకు వీడియో అయితే చెప్తాను, నేర్పిస్తాను, ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేపిస్తాను. అలానే ఒక ప్రాజెక్ట్ అనేది చేస్తాం. ఒక టాపిక్ నేర్చుకుంటే ఒక ప్రాజెక్ట్ అనేది కూడా చేసేలా నేను మీకైతే చెప్పిస్తాను. సో నాకైతే గుడ్ నాలెడ్జ్ అయితే ఉంది. సో ఇంకా కోర్స్ విషయానికి వచ్చినట్టయితే, సో నేనైతే ఆన్లైన్లో కోర్స్ తీసుకున్నాను. సో కోర్స్ తీసుకునే ముందు చాలామంది నాకైతే చెప్పారు, ఈ విధంగా నువ్వు ఆన్లైన్లో తీసుకుంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తావని చెప్పి. నేను ప్రజెంట్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ఏంటి అని అంటే గైడెన్స్. సో గైడెన్స్ అనేది కరెక్ట్గా ఉండదు చిచ్చాస్. సో ఫస్ట్లో వాళ్ళు చెప్పేది ఒకటి, మనం తర్వాత ఫేస్ చేసేది ఒకటి. సో ఫస్ట్ వాళ్ళు ఏం చెప్తారని అంటే, మీకు ఏం ప్రాబ్లం ఉన్నా కానీ మమ్మల్ని అప్రోచ్ అవ్వండి, మేము మీకు చెప్పిస్తాము అని అంటారు. సో ఒక్కసారి మనము ఒక బోన్లోకి వెళ్ళి ఇరుక్కుపోయిన తర్వాత రావాలంటే చాలా కష్టం, ఓకేనా. సో అదేవిధంగా వాళ్ళు మనకి చెప్పేది ఏంటి అని అంటే, మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ మేము సపోర్ట్ ఇస్తాము, మీకు వన్ టు వన్ చెప్పిస్తాము, వన్ టు వన్ సెషన్స్ తీసుకుంటామని చెప్పి చెప్తారు. కానీ అలా ఎంతమందికి చెప్పింటారు? మనకి మనం ఒక్కడమే, కానీ వాళ్ళకి వాళ్ళలో మనం ఒకటి, వేలాది మందిలో ఒకడిని మనం. సో కాబట్టి వాళ్ళైతే చెప్పేది వంద చెప్తారు, మనల్ని అయితే పట్టించుకోరు. నాది కూడా అదే ప్రాబ్లం. కానీ దీంట్లో ఏంటి అని అంటే కొంచెం కొంచెం పట్టించుకుంటున్నారు చిచ్చాస్. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఫైవ్ మెయిల్స్ వాళ్ళకి రేస్ చేస్తే, సపోర్ట్ మెయిల్స్ ఫైవ్ రేస్ చేస్తే దాంట్లో వన్ ఒకటి వాళ్ళు అచీవ్ చేసి మనకి చెప్తున్నారు. సో అది ఒకటి గుడే నాకొచ్చి ఇది ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్లో. సో నాకు డ్రాబ్యాక్ ఇది, కానీ నాకు కొంచెం బెస్ట్గానే ఉంది. సో ఇంకోటి ఏంటంటే నెట్వర్క్ ఇష్యూ. సో నేను నెట్వర్క్ ఇష్యూ అయితే ఫేస్ చేస్తూ ఉన్నాను. సో అది ప్రతిసారి కాదు, కొన్నిసార్లు. సో నేను తీసుకునేది వచ్చి లైవ్ క్లాసెస్ ఉంటుంది. ఈ లైవ్ క్లాసెస్లో వాళ్ళు చెప్తూ పోతుంటారు, మనకేమైనా డౌట్ వచ్చినా కానీ మనం అడగచ్చు అక్కడికక్కడే. కానీ మనకి ప్రాబ్లం ఏంటి అని అంటే నెట్వర్క్ ఇష్యూ. మనకి కరెక్ట్గా నెట్వర్క్ ఉంటేనే సో క్లాసెస్ అనేది క్లారిటీగా వినిపిస్తాయి. అది కాకుండా పిక్చర్ క్వాలిటీ అనేది హైలో వస్తుంది. సో అలా పిక్చర్ క్వాలిటీ హైలో వచ్చింది అని అంటే మనకి ఈజీగా విజిబిలిటీ ఉంటుంది. సో మనం చూసేదంతా ఆన్లైన్ ద్వారానే కదా. సో కాబట్టి మనకి ఇది ఒక ప్రాబ్లం అనేది ఉంది, నెట్వర్క్ ఇష్యూ. సో ఇంకోటి ఏంటి అని అంటే డీవియేట్ అయిపోతాం. సో ఆన్లైన్లో మనం క్లాసెస్ తీసుకోవడం వల్ల సో డీవియేట్ అవుతూ ఉంటాము. సో ఆఖరికి నేను కూడా ఫస్ట్లో అనుకునేవాడిని, ఏ డీవియేట్ ఏం కాను, నేను ఖచ్చితంగా చదువుకుంటాను, ఉండాల్సింది నేను, చదవాల్సింది నేను అని చెప్పి నేను అనుకునేవాడిని. కానీ ఇప్పుడు ఏంటనంటే డీవియేట్ అవుతూ ఉంటాము. సో నన్ను అడిగితే ఆన్లైన్ తీసుకోవడం కన్నా ఆఫ్లైన్కే ప్రిఫర్ చేయండి. సో వంద అది చెప్తారు చూడండి, వంద అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయాలి అని చెప్పి. ఇప్పట్లో ఈ కోచింగ్ పేరుతో వెయ్యి అబద్ధాలు చెప్పి వంద మందిని మోసం చేస్తున్నారు. సో కాబట్టి మీరు ఒకసారి ఆన్లైన్లో కోర్స్ తీసుకోవాలని అంటే ఒకసారి ఆలోచించి తీసుకోండి. బయట ఆఫ్లైన్లో కూడా చాలా చెత్త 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 కోచింగ్ సెంటర్స్ అయితే ఉన్నాయి. సో మీరు ఒకసారి ఆలోచించి కోచింగ్ సెంటర్ని అయితే డిసైడ్ అవ్వండి. సో నేను చెప్పేది అది, ఆన్లైన్ కోచింగ్ అన్నా ఆఫ్లైన్ కోచింగ్ అన్నా కానీ ఫిఫ్టీకి ఫిఫ్టీ పర్సెంట్ స్కామ్. వాళ్ళు మీకు ఫస్ట్లో చెప్పేది ఒకటి, లాస్ట్లో నేర్పించేది ఒకటి. మేము ఫస్ట్లో ఇన్ని చెప్పిస్తాం అన్ని చెప్పిస్తాం అని అంటారు. సో తర్వాత వాళ్ళు ఏం చెప్పిస్తారో మీకే అర్థమవుతుంది. సో ఆన్లైన్ అంటే పెద్ద స్కామ్, ఆఫ్లైన్లో కూడా స్కామ్. కానీ ఏదో తాను మనం కోర్స్ నేర్చుకోవాలి, మనము వాళ్ళు చెప్పేది కాదు, మనం సొంతంగా కొంచెం నేర్చుకోవాలి. సో నేను ఎఫర్ట్స్ పట్టగలను అని అంటే online is the best thing. ఎందుకు అని అంటే ఆఫ్లైన్లో మిమ్మల్ని ఎవరు గుర్తించరు, అవునా కదా? సో థౌజండ్ మెంబర్స్లో మీరు ఒకరు అని అంటే అసలు గుర్తించరు. అదే ఆఫ్ ఆన్లైన్లో అయితే మీరు మెయిల్ సపోర్ట్ రేస్ చేస్తే మీకు ఎప్పుడోసారి ఛాన్స్ వస్తుంది, మీరు వన్ టు వన్ సెషన్ అనేది తీసుకొని చెప్పించుకోవచ్చు, ఓకేనా? సో కాబట్టి.